Thank you so much for being subscriber to my YouTube channel. Kevin's Complete Spoken English course February batch admissions are open now. Kevin's Complete Spoken English course ten language learning areas cover చేస్తాము. సో ఫస్ట్ మంత్లో we begin with basic grammar. So basic గ్రామర్లో మనం ఒక స్టూడెంట్, ఒక తెలుగు మీడియం స్టూడెంట్ ఏమైతే బేసిక్ ఫౌండేషన్ పోగొట్టుకున్నారో వాళ్ళని ఒక చిన్న స్థాయి నుంచి ఒక ఇంటర్మీడియట్ స్థాయి వరకు తీసుకుని వచ్చే ప్రయత్నమే basic grammar. Second month we start with advanced grammar. So already establish అయిన గ్రామర్ పునాది పైన ఇప్పుడు అడ్వాన్స్డ్ గ్రామర్ కాన్సెప్ట్స్ని మనము నేర్చుకుంటాము. ఇది నేర్చుకున్నాక థర్డ్ మంత్ మనము సెంటెన్స్ ఫార్మేషన్. సెంటెన్స్ ఫార్మేషన్లో మనం ఇంతవరకు నేర్చుకున్న గ్రామర్ కాన్సెప్ట్స్ని బట్టి మనం అనుకుంది ఇంగ్లీష్ గ్రామర్ రూల్స్ ప్రకారం కరెక్ట్గా మిస్టేక్స్ లేకుండా సెంటెన్స్ ఫార్మేషన్ ఎలా చేయాలనేది మనం సెంటెన్స్ ఫార్మేషన్ మంత్లో కవర్ చేస్తాము. Month four slowly we progress into translation. అంటే మనం ఇంగ్లీష్లో మాట్లాడే తెలుగులో ఏంటి, తెలుగులో మాట్లాడేది ఇంగ్లీష్లో ఏంటి అన్న స్కిల్ని మనము ఈ మంత్ వరకు సంపాదించుకుంటాము. ఇవన్నీ సంపాదించుకుంటున్నాము కాబట్టి ప్రోగ్రెసివ్లీ మనము రీడింగ్ స్టార్ట్ చేస్తాము. సో నేను ఒక టెక్నిక్ డెవలప్ చేశాను, that's called M M N, memory module network. ఈ టెక్నిక్ ఆధారంగా అండ్ ఇంతవరకు మనం నేర్చుకున్న grammar skills and sentence formation skills ఆధారంగా మనం ఇప్పుడు రీడింగ్ స్కిల్స్ని పెంచుకొని నెక్స్ట్ మంత్ మనము కాంప్రిహెన్షన్ అంటే అండర్స్టాండింగ్, మనం చదివింది ఎలా అర్థం చేసుకోవాలి అన్న స్కిల్ని నేర్చుకుంటాము. సో ఇప్పుడు మీరు ఈ ప్యాటర్న్ని మీరు అబ్జర్వ్ చేస్తే మనము basic grammar, advanced grammar, sentence formation, translation, reading, comprehension. So ఈ స్థాయి వరకు వచ్చేటప్పటికి మనము ఒక భాష పైన ఒక పట్టును సంపాదించి ఆ పట్టు ఆధారంగా sentence formation without grammar mistakes ఎలా చేయాలని నేర్చుకున్నాము. నెక్స్ట్ అర్థం చేసుకుంటున్నాము చదివేది. నెక్స్ట్ ఇప్పుడు నువ్వు మాట్లాడాలి. అందుకని నెక్స్ట్ మంత్ మనము ఈ reading and understanding activities complete అవ్వగానే వొకాబులరీ బిల్డింగ్ యాక్టివిటీ నేను స్టార్ట్ చేస్తాను. సో వొకాబులరీ అనే సెక్షన్లో మనము nouns, verbs, adjectives, phrasal verbs ఇవి నేర్చుకుంటాము. సో ఈ ఇంత డెప్త్ అంటే ఒట్టి వొకాబులరీని ఒక సపరేట్ కోర్స్ అన్నమాట, అంత డెప్త్ ఉంటుంది ఇందులో, అన్ని వర్డ్స్ మనం నేర్చుకుంటాము. ఆ వొకాబులరీ మీరు సంపాదించుకున్నారు కాబట్టి ఈ ఇంగ్లీష్ అన్న భాషలో దేని ఏమంటారు, ఈ యాక్షన్ ఏమంటారు, ఈ వస్తువుని ఏమంటారు, ఈ క్రియను ఏమంటారు, అమెరికన్స్ ఎలా మాట్లాడతారు ఫ్రేసల్ వర్బ్స్ అనేది మీకు మంచి పట్టు సంపాదించుకుంటారు. దాని నెక్స్ట్ మంత్ అదే ఆధారంగా వొకాబులరీ బేసిస్ మీరు సంపాదించుకున్నారు కాబట్టి ఇప్పుడు నిజంగానే వార్తాలాపం జరిగినప్పుడు, కన్వర్జేషన్ జరిగినప్పుడు మీరు ఎలా క్యాచ్ చేస్తున్నారు vocabulary and sentence formation skills. కానీ లిస్నింగ్ యాక్టివిటీస్ ఒక వన్ మంత్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ లిస్నింగ్ యాక్టివిటీస్లో నిజ జీవితంలో జరిగే సందర్భాలు, కన్వర్జేషన్స్ని మనము విని ఆ సెంటెన్సెస్ని వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా ఫ్రేమ్ చేస్తున్నారు, నేర్చుకున్న వొకాబులరీని ఎలా వాడుతున్నారని మనం క్యాచ్ చేసి మనం అబ్జర్వేషనల్ హోంవర్క్ చేస్తాము. సో దీన్ని లిస్నింగ్ యాక్టివిటీ అని అంటాము. అండ్ ఫైనలీ ఇప్పుడు కోర్స్ స్ట్రక్చర్ మీరు చూస్తుంటే మనము బేసిక్ గ్రామర్ నుంచి స్టార్ట్ చేసి సెంటెన్స్ ఫార్మేషన్ ఎలా చేయాలి, చదివింది ఎలా అర్థం చేసుకోవాలి, నేను వినేది ఎలా అర్థం చేసుకోవాలి, ఇప్పుడు నేను రాయాలి ఓన్ రైటింగ్ ప్రాజెక్ట్స్, అంటే స్టూడెంట్తోనే ఓన్గా రైటింగ్ ప్రాజెక్ట్స్ చేయించడం, నెక్స్ట్ మంత్ స్టూడెంట్స్తోనే ఓన్గా స్పీకింగ్ ప్రాజెక్ట్స్ చేయించడం. So this is why we call this Kevin's complete spoken English course. అంటే మీరు గమనిస్తే ఒక తెలుగు మీడియం స్టూడెంట్ బేసిక్ గ్రామర్ నుంచి స్టార్ట్ చేసి ఆ ఫౌండేషన్ని మంచిగా అల్లుతూ లాస్ట్ వరకు రైటింగ్, అంటే ఓన్గా రైటింగ్ చేయడం ఆర్ స్పీకింగ్, ఓన్గా స్పీకింగ్ చేసే యాక్టివిటీస్ వరకు తీసుకొస్తున్నాము. ఇంత మంచి కోర్స్ ప్రపంచంలోనే లేదు. And that's why we call this the world's best spoken English course for Telugu medium students. మీరే ఆలోచించండి, ఇంత మంచి కరికులం ఉందా? టెన్ మంత్స్ కరికులం ఉందా? టెన్ మంత్స్ అసలు తెలుగు మీడియం స్టూడెంట్స్ కోసం చేయాలనే ఆలోచన ప్రభుత్వానికన్నా ఏ స్పోకెన్ ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్ కన్నా ఉందా? నాకు ఉండింది. సో నేను ఎక్కడ ఇన్స్టిట్యూట్స్ పెట్టుకోలేదు. నేను ఆలోచించింది ఒకటే, ఏ పని చేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక Telugu medium student fluent English speaker అవుతారో ఆ పనిని కనుక్కొని ఇట్లా టెన్ మంత్స్ టెన్ మాడ్యూల్స్గా కంప్లీట్ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్గా మీ ముందు నేను పెట్టాను. అండ్ ఈ కోర్స్ చేసిన స్టూడెంట్స్ రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. నా ముఖ్యమైన విషయం చెప్తా, ఎవరికి రిజల్ట్ వస్తుంది? ఇది ఒక హోంవర్క్ బేస్డ్ కోర్స్ అని అంటాను. నేను పదే పదే మీరు వినుంటారు, నేను హోంవర్క్ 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 అని అంటుంటా. హోంవర్క్ అర్థం ఏంటంటే first class to tenth class మీరు పోగొట్టుకున్న అన్ని పనులే నేను ఈ టెన్ మంత్స్ మీకు కవర్ చేస్తున్నాను. సో ఆ టెన్ మంత్స్ వర్క్ మీరు చేస్తే మీరు ఒక ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్కి సరి సమానం అవుతున్నారు. ఇదే నా ప్రయత్నం. మరి హోంవర్క్ చేయకపోతే లాభం ఉందా? లాభం లేదు. నేను ఎందుకు ఇక్కడ ఇన్స్టిట్యూట్స్ పెట్టుకోలేదు? ఈ రీజన్ ఇది కూడా కనెక్ట్ అవుతుంది. ఎందుకు ఇక్కడ పెట్టుకోలేదంటే హోంవర్క్ చేస్తే మీరు స్కూల్లో పోగొట్టుకున్న పని ఇక్కడ మీరు కవర్ చేస్తున్నారు అని ఉద్దేశం. అందుకనే నేను ఎక్కడ ఇన్స్టిట్యూట్ పెట్టుకోలేదు. ఇన్స్టిట్యూట్లో మీరు వస్తూ పోవడానికి మీరు ట్రావెల్, టైం, పెట్రోల్ అన్నీ వేస్ట్. ఆ టైంలో కూర్చుని పని చేయొచ్చు కదా, స్కూల్ స్టేజ్లో చేయలేని పని చేయొచ్చు కదా, నా హోంవర్క్ చేయొచ్చు కదా అనే ఆలోచన విధానం నాది. అందుకనే నేను ఎక్కడ ఇన్స్టిట్యూట్స్ పెట్టుకోలేదు. టెన్ మంత్స్ కోర్స్ ఆన్లైన్గానే లాంచ్ చేసాము. And yes, it works. పని చేసే వాళ్ళకి ఇది పని చేస్తుంది. సో మీరు కూడా డెడికేటెడ్ అండ్ కమిట్మెంట్ ఉందంటే, ఎస్ సార్ మేము పని చేస్తాము, మీరు మాకు పని ఇవ్వండి సార్ మేము పని చేస్తామంటే this course works for you. నేను మిమ్మల్ని అడిగేది ఒకటే, ఫైనల్గా ఒకటే మాట, టెన్ మంత్స్ మేము హోంవర్క్ చేస్తాము అన్న కమిట్మెంట్ మీలో ఉంటే మిమ్మల్ని ఒక fluent English speaker and proficient writer చేసే బాధ్యత నాది. నేను గ్యారంటీ తీసుకుంటాను. If you do my homework you will attain these skills. So if you really committed to become a fluent English speaker, నిజంగా మీకు ఆ కమిట్మెంట్ ఉంది, ఎస్ సార్ మేము ఎన్నో అవస్థలు పడ్డాము, అవమానాలు పడ్డాము, ఇప్పుడు మేము నిజంగా ఇంత మంచి కరికులం ఫినిష్ చేస్తే మాకు ఫలితాలు వస్తాయి అన్న నమ్మకం మీకుంటే ping me on WhatsApp or click the link below. Website link కూడా నేను కింద పెడుతున్నాను. Admissions are open now, thirty first January కాబట్టి February batch admissions open now. Click the link below to take admission in February batch.